ఏకాదశులు వాటి విశిష్టత. ఏకాదశి అనగానే హిందువులకు గుర్తుకు వచ్చేవి తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి. కొంతమంది ఏకాదశికి ఉపవాసం ఉంటారు. ప్రతి నెలలోనూ రెండుసార్లు ఏకాదశులు వస్తాయి. వీటిలో దేని ప్రత్యేకత దానిదే. ప్రతి నెలకు రెండు పక్షాలు ఉంటాయి. ఒకటి శుక్లపక్షము, రెండు కృష్ణపక్షము. పక్షానికొక ఏకాదశి చొప్పున ఏడాదిలో 24 ఏకాదశులుంటాయి. ప్రతి నెల పౌర్ణమికి అమావాస్యకు ముందు ఈ ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఆషాఢ శుక్ల ఏకాదశిని ప్రథమ ఏకాదశిగా పరిగణిస్తారు. సంవత్సరం మొత్తంలో ఇలాంటి శుద్ధ ఏకాదశులు 12 వస్తాయి. ప్రతి నెల అమావాస్యకు ముందు వచ్చే ఏకాదశిని బహుళ ఏకాదశి అని అంటారు. సంవత్సరం మొత్తంలో ఇలాంటి బహుళ ఏకాదశులు 12 వస్తాయి. వీటిలో ప్రతి ఏకాదశికి ప్రాముఖ్యత ఉన్నప్పటికీ హిందువులు ముఖ్యంగా 4 ఏకాదశులను విశేషంగా పరిగణిస్తారు. అవి: 1 ఆషాఢశుద్ధ ఏకాదశి అంటే తొలి ఏకాదశి. దీనినే శయనేకాదశి అని అంటారు. రెండవది కార్తీక శుద్ధ ఏకాదశి. 3 పుష్యశుద్ధ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశిగా పుష్యశుద్ధ ఏకాదశిని పిలుస్తారు. 4 మాఘశుద్ధ ఏకాదశి. ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. చైత్రమాసం నుంచి వచ్చే ఏకాదశుల పేర్లు, వాటి ఫలాలు ఓసారి తెలుసుకుందాం. చైత్రశుద్ధ ఏకాదశి. పున్నమి ముందు వచ్చే ఈ ఏకాదశిని ఆచరిస్తే కామద అంటే కోర్కెలు తీరుస్తుంది. చైత్ర బహుళ ఏకాదశి. అమావాస్య ముందు వచ్చే ఈ ఏకాదశిని వరూధిని ఏకాదశి అంటారు. సహస్ర గోదాన ఫలం లభిస్తుంది. వైశాఖ శుద్ధ ఏకాదశి. ఈ ఏకాదశిని ఆచరించిన వారు దరిద్రుడు కూడా ధనవంతుడవుతాడు. మోహిని ఏకాదశి అంటారు.
వైశాఖ బహుళ ఏకాదశి అపరా. ఈ ఏకాదశిని ఆచరించిన వారికి రాజ్యప్రాప్తి కలుగుతుంది. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నిర్జల. ఈ ఏకాదశిని ఆచరించిన వారికి ఆహార సమృద్ధి కలుగుతుంది. జ్యేష్ఠ బహుళ ఏకాదశి యోగిని ఏకాదశి అంటారు. పాపములను హరిస్తుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి దేవశయని ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి ఆచరించిన వారికి సంపత్ప్రాప్తి కలుగును. విష్ణువు యోగనిద్రకు శయనించు ఈ రోజు తొలి ఏకాదశి. ఆషాఢ బహుళ ఏకాదశి కామికా ఏకాదశి అంటారు. కోరిన కోర్కెలు ఫలిస్తాయి. శ్రావణ శుద్ధ ఏకాదశి పుత్రదా ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి ఆచరించడం వలన సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. శ్రావణ బహుళ ఏకాదశి ఆజా ఏకాదశి అంటారు. రాజ్యపత్ని పుత్రప్రాప్తి ఆపన్నివారణ కలుగుతాయి. భాద్రపద శుద్ధ ఏకాదశి యోగ నిద్రలో విష్ణువు పక్కకు పొర్లును. అందుకే పరివర్తన యోగ సిద్ధి కలుగుతుంది. పరివర్తన ఏకాదశి అంటారు. భాద్రపద బహుళ ఏకాదశి. ఈ ఏకాదశి ఆచరించుట వలన సంపదలు రాజ్యము ప్రాప్తించును. ఇందిరా ఏకాదశి అంటారు. ఆశ్వయుజము శుక్ల ఏకాదశి పాపాంకుశ ఏకాదశి చాలా పుణ్యప్రదము. ఆశ్వయుజము బహుళ ఏకాదశి రమా ఏకాదశి అంటారు. స్వర్గప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ ఏకాదశిని ప్రబోధిని ఏకాదశి అంటారు. యోగ నిద్ర పొందిన మహావిష్ణువు మేల్కొనే రోజు. ఈ ఏకాదశి ఆచరించుట వలన జ్ఞానసిద్ధి కలుగుతుంది. కార్తీక బహుళ ఏకాదశిని ఉత్పత్తి ఏకాదశి అంటారు. మురాసురుని సంహరించిన కన్య విష్ణు శరీరము నుండి జనించిన రోజు ఉత్పత్తి ఏకాదశి అంటారు. మార్గశిర శుద్ధ ఏకాదశిని మోక్షదా ఏకాదశి అంటారు. ఇది వైకుంఠ ఏకాదశి. ఈ ఏకాదశిని ఆచరించిన వారికి మోక్షప్రాప్తి సిద్ధిస్తుంది.
మార్గశిర బహుళ ఏకాదశి విమల సఫల ఏకాదశి అంటారు. అజ్ఞాన నివృత్తి కలుగుతుంది. పుష్యశుద్ధ ఏకాదశి పుత్రద పుత్రప్రాప్తి కలిగిస్తుంది. ఇది వైకుంఠ ఏకాదశి. పుష్య బహుళ ఏకాదశి కళ్యాణి ఏకాదశి అంటారు. ఈతి బాధ నివారణం కలుగుతుంది. షట్తిలా ఏకాదశి అని కూడా అంటారు. మాఘశుద్ధ ఏకాదశి కామద ఏకాదశి జయం కలుగుతుంది. శాప విముక్తి కలుగుతుంది. మాఘ బహుళ ఏకాదశి విజయ ఏకాదశి అంటారు. సకల కార్య విజయము కలుగుతుంది. ఫాల్గుణ శుద్ధ ఏకాదశి అమలకీ ఏకాదశి చాలా ఆరోగ్యప్రదము. ఫాల్గుణ శుద్ధ ఏకాదశి సౌమ్య ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి ఆచరణ వల్ల పాప విముక్తి కలుగును. కొన్ని కొన్ని పురాణాలలో ఏకాదశులకున్న పేర్ల విషయంలో కొన్ని భేదాలున్నాయి. వాటిని ఇక్కడ ప్రస్తావించలేదు. మొత్తం 24 ఏకాదశులను సౌరమానంలో ప్రశస్తమైన ధనుర్మాసంలో మార్గశిర పుష్యమాసాల్లో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా కీర్తిస్తున్నాం. దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. సౌరమానం ధనుర్మాసం కాగా అందులో వచ్చే వైకుంఠ ఏకాదశి చాంద్రమానానుసారిణి. శ్రీమన్నారాయణునకు సూర్యుడు కుడికన్ను, చంద్రుడు ఎడమ కన్ను. కన్నులు వేరు వేరు అయినా దృష్టి మాత్రం ఒక్కటే అయినట్లుగా సూర్యచంద్రులు వేర్వేరు అయినా కాంతితత్వం ఒక్కటే అనే మహాతత్వాన్ని ఈ పర్వదినం సూచిస్తుంది. వైకుంఠ ఏకాదశి సామాన్యంగా మార్గశిర పుష్యమాసాల్లో వస్తుంది. రావణుని బాధలు తాళలేని దేవతలు బ్రహ్మను వెంటబెట్టుకొని వైకుంఠము చేరి హరివాసరమైన మార్గశిర శుక్ల ఏకాదశి నాడు శ్రీహరిని ప్రార్థించి తమ బాధను విన్నవించారు. స్వామి బ్రహ్మాదులకు దర్శనమిచ్చి అభయం ఇచ్చుట జరిగింది. దేవతల బాధ నివారణకి ఈ ఏకాదశియే మార్గం చూపింది. ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉండుట ఆరోగ్యరీత్యా చాలా సముచితం.